నమస్తే, nigha news కి స్వాగతం. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం జనసేన పార్టీ నాయకులు బెహరా భాస్కరరావు జన్మదిన వేడుకలు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా Behera hospital managing director Behera Vijay Raviteja cake cut చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అడవివరం the cooperative bank credit society director మరియు జనసేన పార్టీ నాయకులు గుడిశెట్టి శ్రీనివాసరావు, గేదెల మురళీకృష్ణ మాట్లాడుతూ జన్మదిన వేడుకల్లో బెహరా భాస్కర్రావు లేకపోయినా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం ఆనందదాయకమని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని ఆయురారోగ్యాలతో ఆయన ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. అలాగే బెహరా భాస్కర్రావు జన్మదిన పురస్కరించుకుని బెహరా అభిమానులు, కార్యకర్తలందరూ పాల్గొని ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
ఇది ఇద్దరు ముగ్గురు అని కాదండి, అందరూ కవర్ అయిపోతారు. ఇద్దరికి ముగ్గురికి కాదు ఇది.
భాష అద్దాల్లో మట్టు సూపర్. హీరో హీరో కంటే బాగున్నారు.
ఆ, ఓకే, అంద అందరూ కవర్ అయిపోతారు. మొత్తం అందరూ కవర్ అయిపోతారు. Okay okay.
అందరూ మాకు
వారు వాళ్ళందరూ కూడా ఈరోజు లేకపోయినా సరే వాళ్ళందరూ వచ్చి ఆనందోత్సాహాలతో కేక్ కటింగ్ జరుపుకొని, మనిషి ఎప్పుడైనా సరే ఉన్నా లేకపోయినా ప్రజలతో ఉన్నాను అనే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బెహరా భాస్కర్ గారికి చెల్లింది అనే పదవులతో సంబంధం లేకుండా నిత్యము ఏ సహాయమైనా కష్టమైనా నా ఇంట్లో సమస్య అనుకొని ఇక్కడ ప్రజల కోసం కార్యకర్తల కోసం నిల నిలబడే వ్యక్తి కాబట్టి ఆయన కోసం ఇంత జనసందోహంతో ప్రజలందరూ కూడా ఆయన కోసం ఆయన లేకపోయినా వచ్చి ఇక్కడ అందరూ కూడా కేక్ కటింగ్లో పాల్గొన్నారు. అందరూ కూడా చాలా ఆనందాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని చెప్పి ఆశీస్సులు ఇస్తూ చాలా సరదాగా సంతోషంగా గడుపుకుని ఆహ్లాదంగా ఆ స్వా ఆయనకు కూడా నా తరపున కూడా ఈ వార్డు తరపు రెండు వార్డుల తరపున కూడా ఆ స్వామివారికి వరాహ నరసింహ స్వామి ఆశీస్సులు ఇస్తూ మరెన్నో ఉన్నతమైన స్థితులు, పదవులు, ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా ఆ స్వామి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మిత్రులకి జనదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జనసేన పార్టీ నాయకులైనటువంటి బెహరా భాస్కరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజల కష్ట నష్టాల్లో నేనున్నానని భరోసా ఇస్తూ నిరంతరం విలీన గ్రామాల ఆశాజ్యోతిగా వెలుగొందుతున్న మా గురువర్యుల బెహరా భాస్కరరావు గారు, అలాగే మరి ఎప్పుడైనా ఎవరికైనా కష్టం వచ్చిందంటే నేనున్నానని ముందుండే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది భాస్కరరావు గారు ఆయన తెలియజేస్తున్నా. అలాగే మరి ఆయన పార్టీతో సంబంధం లేకుండా ప్రజలందరూ కూడా అన్ని పార్టీలు కలిపి భాస్కరరావు గారు ఆయన ఇచ్చేస్తూ మరి ఈరోజు ఆయన ఉన్నా లేకపోయినా మరి ఆ అబ్బాయి ఆధ్వర్యంలో మరి ఈరోజు కేక్ కటింగ్ అది అరవై సంవత్సరాలు నిండి అరవై ఒకటిలోకి అడుగు పెడుతున్న మా గురువుగారికి కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. మరి ఇంత జన సందో- సందోహం వచ్చిందని అంటే భాస్కర్రావు గారి మీద ఉన్న అభిమానంతో, ఆయనకు పార్టీతో సంబంధం లేదు, మొత్తం చుట్టుపక్కల విలీన గ్రామాల అన్న అందరూ కూడా ఆయన అభిమానులందరూ కూడా మరి ఇక్కడికి రావడం మా ఆనందదాయకం. మా మరి ఆయన నిరంతరం మన ఆ, సింహాద్రి అప్పన్న స్వామి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, మెండుగా ఉంటాయని, నూరేళ్లు ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలుగా ఉన్నాయి కాబట్టి ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు వందేళ్లు ఆనందంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ వన్స్ అగైన్ ఆయనకి హ్యాపీ బర్త్డే టు you మా బాస్.